ఇంకా వన్ నైన్ త్రీ జీరో, ఇంకా traffic rules, cyber crime, Instagram, traffic rules అవన్నీ గుర్తుంచుకోవాలి. పోయినాక మీ పేరెంట్స్ కి చెప్పాలి, ఎందుకంటే వాళ్ళు అన్ఎడ్యుకేటెడ్, వాళ్ళకి ఇవన్నీ తెలియదు. ఏదో పోతారు, వస్తారు, పని చేసుకుంటారు. కాబట్టి మీరు ఇవన్నీ వాళ్ళకి చెప్పాలి. మీకు కూడా ఇప్పుడు తెలిసింది కాబట్టి మీ ఇంట్లో బ్రదర్స్ ఉన్నా, సిస్టర్స్ ఎవరు ఉన్నా వాళ్ళకి వాళ్ళకి చెప్పాలి. ఓకే, ఇంకా మీ కెరీర్ గురించి మీరు ఆలోచించుకోవాలి. ఫోన్ సైడ్ ఎక్కువ యూజ్ చేయకుండా తర్వాత యూజ్ చేయొచ్చు. మీ బీటెక్ అయినా నెక్స్ట్ డిగ్రీ ఎక్కడికి వెళ్ళినా అప్పుడు ఫోన్ యూజ్ చేయొచ్చు. అది కూడా మంచిగా యూజ్ చేయాలి మీ ఎడ్యుకేషన్ కోసం, కాసేపు టైం పాస్ కోసం, అంతేగాని ఎక్కువ అడిక్ట్ అయిపోవద్దు. ఈ అందరు ఫోన్ కి అడిక్ట్ అయిపోయి చదువుని పక్కన పెడుతున్నారు. కానీ మంచిగా చదువుకుంటే అందరూ మంచిగా సక్సెస్ అవుతారు లైఫ్ లో. మీకంటూ ఒక గోల్ పెట్టుకోవాలి ఫస్ట్, నేను ఇది అవ్వాలి, దీని తర్వాత ఇది చేయాలి అని. దాని సైడ్ మీకు ఏమైనా గైడెన్స్ కావాలన్నా మీ టీచర్స్ అడగాలి. ఏం చేస్తే.